ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లికి వందనం ఆత్మీయ సమ్మేళనం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఘనంగా జరిగింది. ప్రభుత్వం గ్రామస్తులు సహకారంతో ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా జరగగా కొంతమంది దుష్ప్రచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతోందని ప్రధానోపాధ్యాయులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే తల్లిదండ్రులకు పాదపూజ చేయించడం జరిగింది. దానికి విద్యార్థులు రోజూ భోజనం చేసే కంచాలను వినియోగించామని కొందరు పనికట్టుకుని దుష్ప్రచారం చేశారు. ఇది చాలా బాధాకరమని అన్నారు. గ్రామానికి చెందిన ఒక దాత రెండు వందల కంచాలను పాఠశాల విద్యార్థుల కొరకు అందచేయగా దాతకు చెప్పి పది కంచాలను వేరుగా ఉంచాము, ఆ కంచాలను మాత్రమే పాదపూజకు ఉపయోగించామని ప్రధానోపాధ్యాయులు తెలియజేశారు. చెయ్యేరు స్కూల్ ప్రభుత్వం దాతల సహకారంతో మంచి ప్రగతిని సాధించిందని దీనికి గ్రామంలోని పెద్దలందరికీ ప్రధానోపాధ్యాయుడు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ విషయంపై ఇప్పటికే ఉన్నతాధికారులకు సమాచారం అందజేశామని, ఇంతటితో ఈ దుష్ప్రచారాన్ని ఆపమని ప్రధానోపాధ్యాయులు మీడియా ముఖంగా కోరారు.
పిల్లల్ని పళ్ళాలు తెచ్చుకోమని వాళ్ళకి చెప్పడం జరిగిందండి. కానీ వాళ్ళు తెచ్చుకోకపోవడం వల్ల మొన్న నిన్న ఇచ్చినటువంటి దాత గారు మాకు రెండు వందల ప్లేట్లు భోజనం ప్లేట్లు ఇవ్వడం జరిగింది, కొత్త ప్లేట్లు. ఆ దాతగారి పర్మిషన్ తోటే అలాగే గ్రామస్తుల యొక్క పర్మిషన్ తోటి దాంట్లో పది ప్లేట్లు మినహాయించుకోవడం జరిగిందండి. ఆ పది ప్లేట్లు కూడా ఈ తల్లికి వందన కార్యక్రమంలో పాదపూజకు వినియోగించడం జరిగింది. దాన్ని అది యాడ్వర్స్గా అంటే అన్నం తినే ప్లేట్లలో మీరు కాలు కడిగిస్తారా అన్న టైపులో వాళ్ళు దుష్ప్రచారం చేయడం జరుగుతుందండి. మరి అది ఇది ఈ చెయ్యలేక గ్రామంలో పెద్దలందరూ చాలా సహకార సహకారాలతోటి ఈ పాఠశాల చాలా అభివృద్ధి చేశారు. అలాగే ఈ మధ్యనే వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉందంటే నా మన సౌడపల్లి నాగేంద్ర గారు రెండు వందల ఇరవై రెండు వర్కింగ్ డేస్ కూడా రోజుకి ఇరవై టిన్నులు చొప్పున, అలాగే పక్కన ఉన్న ఎలిమెంటరీ స్కూల్స్ కూడా ఎనిమిది ప్రతి స్కూల్కి ఒక టిన్ను చొప్పున మొత్తం ఇరవై ఏడు టిన్నులు ఆయన ప్రతిరోజు కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే అలాగే మనం విద్యార్థుల యొక్క రైటింగ్ బాగున్న దృష్ట్యా ఆయన దృష్టిలో పెడితే ఆయన పిల్లలకి ఫోర్ ఫోర్ రూల్ అండ్ డబుల్ రూల్ పుస్తకాలు కూడా కాపీ రైటింగ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరూ గ్రామస్తులందరూ కూడా చాలా చక్కగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరి దీని మీద మరి దుష్ప్రచారం ఈ విధంగా మరి సోషల్ మీడియాలో చెప్పడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఖండిస్తూ మరి ఇది మేము ఆ ప్రత్యేకించి ఆ వందనానికి సంబంధించి సెపరేట్గా మేము ప్లేట్లు ఉపయోగించడం జరిగింది. అది అన్నం ప్లేట్లు కాదు, అవి అవి సెపరేట్గా మేము ఉంచడం జరిగింది. అది కూడా మీరు కావాలంటే మీరు చూసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈ వార్తని, ఈ యాడ్వర్స్ వార్తని దయచేసి ప్రచారం చేయకుండా కోరుతున్నాం. మా అధికారులు కూడా ఈ ద్వారా మేము ఏ విధంగా తప్పు చేయలేదని వాళ్ళకి తల్లి వచ్చిన తల్లిదండ్రులను గౌరవించాలనే ఉద్దేశంతో వాళ్ళకి పాదవందనకి చేయడం జరిగింది. సెపరేట్గా తీసుకుని ఆ సెపరేట్గా మెయింటైన్ చేస్తాం సార్. అది ఆ లోపల ఉంటాయి తప్ప అది మళ్ళీ భోజనం ప్లేట్లుగా ఉపయోగించడం అది జరగదు. అది ఆ విషయం ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తాం. కాబట్టి మీరు ఈ దుష్ప్రయోగంతో ఆపి మరి గ్రామాభివృద్ధికి, పాఠశాల అభివృద్ధికి సహకారం అందిస్తారని కోరుతూ ధన్యవాదాలు.